హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్న ఐటెం ఏంటంటే బేబీ ఐటెం చూపిస్తున్నానండి. సెట్ మాట. ఏంటంటే ఇది బొమ్మలతో వస్తాయండి మొత్తం అన్నీ కూడాని, నార్మల్వే కాదు, బొమ్మలతో వస్తాయి. దానికోసమని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. పార్సిల్ వచ్చిందన్నాను కదండి, అందులోనే వచ్చేయమాట. నైంటీ టూ ఐటమ్ ఇది. చాలా బాగుంటుందండి. ఇది చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మెయిన్ ఏంటంటే ఇది ఇది బొమ్మలు వస్తాయి అన్నమాట అండి. మొత్తం ఇది సెట్ వచ్చి నూట అరవై ఒక గ్రామ్ అన్నమాట అండి, అంటే పదహారు తులాలు. లైట్ వెయిట్లో మొత్తం సెట్ అంతా ఇవ్వచ్చు అన్నమాట అండి. గిఫ్ట్ అలా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసారండి, మధ్యలో ఇలా డోరేమాన్ ఉంది కదండి బొమ్మ. ఇది ఏంటంటే మనం వేడి వేసుకున్నా కూడా ఏం అవ్వదు అన్నమాట అండి. ఇది స్టిక్కర్ అంతే అలా కలిసిపోయి ఉంటుంది, ఏమీ అవ్వదు. ఏంటంటే పిల్లలకు కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటారన్నమాట అండి. ఏదన్నా మనం పెట్టినా కూడా తినలేని వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. బొమ్మలు అవి ఉన్నాయి కదండి, దానికోసం అని చెప్పి. ఇది గ్లాస్ మాట, చిన్నగా పాలు తాగడానికి లేదంటే వాటర్ తాగడానికి అది కూడా బాగుంటుంది. గ్లాసు అంతా కూడా ఒకేలా వస్తుంది అన్నమాట అండి. మొత్తం పేరు మాట. ఏ మనకి ఏ బొమ్మ అయితే ఇచ్చాడో అదే బొమ్మ ప్లేట్ మీద గ్లాస్ మీద అలా వస్తుంది అన్నమాట అండి. చాలా బాగుంది కదండి. మొత్తం అంతా ప్లెయిన్ వస్తుంది అన్నమాట, ఎక్కడ కూడా డిజైన్ ఏమీ రాదు. ఇది బౌల్ మాట అండి, ఒక చిన్న బౌల్ వస్తుంది. ఈ బౌల్ మీద కూడా ఇలా బొమ్మ ఉంటుంది, మిక్కీ మౌస్ బొమ్మ ఉంటుంది. చాలా బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట అండి. ఇవన్నీ కూడాని చాలా నీట్గా ఉంటుంది. కొంచెం హెవీ వెయిట్లా ఉంటుంది అన్నమాట. అంటే వన్ సిక్స్టీ గ్రామ్స్ అంటే కొంచెం హెవీ వెయిట్ అనమాట అండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇదిగోండి స్పూను, స్పూన్ వస్తుంది. స్పూన్ మీద కూడా మనకి బొమ్మ ఉంటుంది అన్నమాట అండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి, ఎక్కడ కూడా మనకి డిజైన్ కానీ ఏమీ ఉండదు. ఇలా స్పూన్ వస్తుంది, మొత్తం ఇలా సెట్ మాట అండి. ఒక ఫోర్ కోట్ వస్తుందండి. ఏదైనా మనం బౌల్లోని ఫ్రూట్స్ అవి వేసి కట్ చేసి ఇచ్చినప్పుడు ఇలా పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారన్నమాట. ఇలా బొమ్మ చూస్తూ కూడా తినేస్తారు. దానికోసం అని చెప్పి ప్రత్యేకించి మనకి ఈ సెట్ మీద ఇలా బొమ్మలు వస్తాయన్నమాట అండి. ఇలా మనకి మిల్క్ బాటిల్స్ మీద ఇంకా గ్లాసులు, సిప్పర్ అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. అన్నిటికీ కూడా మనకి ఈ బొమ్మ అయితే ఇస్తాడనమాట అండి. చాలా బాగుంటుందండి ఇది మొత్తం అంతా కూడా సెట్టు. చూసారా, బాగుంది కదండి. అదే మొత్తం అంతా సెట్ కలిపి మనకి వన్ సిక్స్టీ వన్ గ్రామ్స్ మాట అండి, పదహారు తులాలు. మనకి ఏదైనా గమ్మని ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా ఎక్కువ కాబట్టి గోల్డ్ పెట్టాలి కానీ రేట్ ఎక్కువ అని అనుకున్న వాళ్ళు ఇలా ఇస్తే చాలా బాగుంటుంది అన్నమాట అండి. యూజ్ఫుల్గా ఉంటుంది. మనం ఏదో ఒక గిన్నె ఒక ప్లేటు అలా ఇచ్చినా అది వేరేగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా సెట్ ఇచ్చామంటే వీళ్ళు మొత్తం సెట్ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట అండి. ఇందులో ఇంకొక సెట్ చూపిస్తున్నాను మీకు. ఇది మిక్కీ మౌస్ వచ్చింది, అది డోరేమాన్ వచ్చింది, ఇదేమో మనకి మిక్కీ మౌస్ వచ్చింది అనమాట. కొంచెం వెయిట్ ఎక్కువ, ఇది టూ టెన్ గ్రామ్స్ మండి, అంటే ఇరవై ఒక్క తులాలు అన్నమాట. ఇది టూ టెన్ గ్రామ్స్ వచ్చింది, ఇరవై ఒక్క తులాలు అన్నమాట అండి. ఇదిగోండి ప్లేటు, దాని మీద కొంచెం పెద్ద సైజ్ మాట అండి. ఇది అంటే ఒక ఐదు తులాలు ఎక్కువ మాట అండి. దానికి దీనికి ఒక ఐదు తులాలు డిఫరెన్స్ ఉంటుంది.
ఇదిగోండి చూసారా, బొమ్మ అంతా కూడా మనకి నేను చూపించాను కదండి, దానికి ఆ ప్లేట్కి ఇలా లోపలికి వచ్చేసి ఉంటుంది అన్నమాట అండి. బయట మనకి ఏమీ పెద్దగా ఇలా ఊడిపోవడం అలాంటివి ఏమి ఉండవు అన్నమాట అండి. ఇదిగోండి గ్లాసు, దాని మీద కొంచెం పెద్ద సైజు వస్తుంది అన్నమాట అండి. ఇది చూసారా, అదిగోండి గ్లాసు. అలాగే పిల్లల ఐటెం అయితే మన దగ్గర చాలా ఉంటుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా ప్లాస్టిక్ అది వాడకూడదు అంటున్నారు కదండి. మిల్క్ బాటిల్స్ కానీ, గ్లాసులు కానీ, మనకి సిప్పర్ కానీ ఇలా చాలా ఉంటాయి అన్నమాట అండి. పిల్లలు ఇలా పట్టుకుని పాలు తాగడానికి చాలా ఉంటాయండి. చాలా రకాలైతే ఉంటాయి. పిల్లలది కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఏమన్నా కావాలన్నట్లయితే నాకు కామెంట్ చేసినట్లయితే నేను వీడియో కూడా చేసి చూపిస్తానండి. అలాగే మీకు ఏదన్నా ఐటెం కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదండి, వాట్సాప్ నెంబర్కి నాకు వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తాను అనమాట అండి. ఇది చూసారా, మిక్కీ మౌస్తో స్పూను చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. అసలు లైట్ వెయిట్ అయితే కాదు, స్ట్రాంగ్గా ఉంటుంది. పిల్లలకి గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదండి. స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనకి ఏం గుచ్చుకోవడం అలా ఉండదు అన్నమాట అండి. ఇదిగోండి వంపి చూస్తున్నాను చూసారా, మీకు వంగట్లేదు, స్ట్రాంగ్గానే ఉంటాయి అన్నమాట అండి. చూసారా, బాగుంది కదండి సెట్టు. అలాగే మన దగ్గర కలెక్షన్ ఉంటుందని చెప్తున్నాను కదండి. మీకు ఏమన్నా ఒక మిల్క్ బాటిల్స్ కానీ అలాంటివి ఏమన్నా చూడాలని అనిపిస్తే మీరు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. అది సిల్వర్ కాస్ట్ చెప్పమని అడుగుతున్నారు కదండి. సిల్వర్ కాస్ట్ అయితే చాలా అయిపోయిందండి. One nought three one nought three ఉన్నదండి మనకి గ్రామ్ వచ్చి, అంటే మనకి థౌజండ్ రూపీస్ పైనే ఉన్నది అన్నమాట అండి. తులం వచ్చి థౌజండ్ రూపీస్ పైనే ఉన్నది. మనకి హోల్సేల్ కాబట్టి మీకు రేటు తగ్గించే పడుతుంది అన్నమాట అండి. మనకి తరుగు మజూరీ ఉండదు. ప్లస్ ఉన్న రేటు కంటే కూడా మనకి గ్రామ్ దగ్గర ఒక ఫోర్ ఫైవ్ రూపీస్ తగ్గించే ఇస్తాం అన్నమాట అండి. మేము హోల్సేల్ కదండి, దానికోసం అని చెప్పేసి చెప్తున్నాను అనమాట రేటు మీకు. మీకు ఎవరన్నా ఏదన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నేను పార్సల్ పంపిస్తాను. ఇదిగోండి రెండు సెట్లు పక్క పక్కనే పెట్టాను చూసారా. ఇది వన్ సిక్స్టీ గ్రామ్స్, ఇది వచ్చి టూ టెన్ గ్రామ్స్ అన్నమాట. ఇదిగోండి చాలా బాగున్నాయి కదా. మీకు ఏ సెట్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మీకు ఇంకా ఏదన్నా వీడియోలు చూడాలనిపిస్తే నాకు మీరు కామెంట్ చేసినట్లయితే నేను వీడియో చేసి మీకు చూపిస్తాను అనమాట అండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఏంటంటే లైక్ చేసినట్లయితే మన వీడియో వేరొకరికి రీచ్ అవ్వడానికి వీలుగా ఉంటుంది అన్నమాట అండి. దానికోసం అనేసి నేను లైక్ చేయమని అడుగుతున్నాను. ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి.